Hello friends, welcome back to our channel. యుక్రెయిన్పై Russia military దండయాత్ర కారణంగా బాంబులు, తుపాకుల శబ్దాలతో యుక్రెయిన్ దద్దరిల్లిపోతోంది. యుద్ధం కారణంగా యుక్రెయిన్ దేశంలో పరిస్థితులు మరింత క్షీణిస్తున్నాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రజలు బిక్కుబిక్కుమంటూ దేశం వదిలి వెళ్లిపోతున్నారు. వీరంతా కనీసం తిండి కూడా దొరకని పరిస్థితుల్లో సరిహద్దులు దాటుతూ పక్కనే ఉన్న దేశాలకు వలస వెళుతున్నారు. అయితే యుక్రెయిన్తో సరిహద్దులు పంచుకుంటున్న పలు దేశాల సరిహద్దుల వద్ద శరణార్థులకు అన్నపానీయాలు అందిస్తూ సాయం చేస్తున్నారు ఇస్కాన్ ప్రతినిధుల బృందం. భారత రాయబార కార్యాలయ అధికారుల విజ్ఞప్తి మేరకు యుక్రెయిన్ హంగేరీ సరిహద్దు వద్దకు వస్తున్న శరణార్థులకు ఇస్కాన్ ఆధ్వర్యంలో భోజన వసతి సౌకర్యాలు కల్పించారు. యుక్రెయిన్లో వివిధ ప్రాంతాల్లో చిక్కుకుపోయిన భారతీయులకు ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో భోజన వసతి సౌకర్యాలు కల్పిస్తున్నారు. యుక్రెయిన్లోని యాభై నాలుగు ఇస్కాన్ టెంపుల్స్లో భారతీయ భారతీయులతో పాటు ఇతర దేశాల ప్రజలు కూడా తలదాచుకున్నారు. యుక్రెయిన్ రాజధాని కీవ్లోని ఇస్కాన్ మందిరంలో పాకిస్తాన్కు చెందిన పౌరులు కూడా ఆశ్రయం పొందారు. ఇస్కాన్తో పాటు స్థానిక సిక్కు గురుద్వారా కూడా ఉచిత భోజన వసతి సౌకర్యం కల్పిస్తోంది. ప్రతిరోజు కీవ్తో పాటు వివిధ నగరాల్లో వీధుల్లో భోజనం అందిస్తున్నారు. దిక్కుతోచని క్లిష్ట సమయంలో వెన్నంటి ఉన్న ఇస్కాన్ గురుద్వారాల దాతృత్వం సేవల్ని భారతీయులు, ముఖ్యంగా వైద్య విద్యార్థులు ప్రశంసిస్తున్నారు. ఇస్కాన్ వైస్ ప్రెసిడెంట్ రాధారామ్ దాస్ మాట్లాడుతూ యుక్రెయిన్లో మొత్తం యాభై నాలుగు ఇస్కాన్ కేంద్రాలున్నాయి. ఆయా కేంద్రాల నుంచి అనేక మంది ప్రతినిధులు ఈ సహాయ చర్యలో పాల్గొంటున్నారు. ప్రస్తుతం హంగేరీ సరిహద్దు వద్దకు వస్తున్న వారి కోసం రోజులకు సరిపడా ఆహార నిల్వలు ఉన్నాయని తెలిపారు. ఒకవేళ యుద్ధం మరింత తీవ్ర రూపం దాల్చినా ప్రజల ఆకలి తీర్చేలా మరిన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. యుద్ధం కారణంగా ఆకలితో బాధపడేవారు సమీపంలోని ఇస్కాన్ కేంద్రానికి చేరుకోవాలని సూచించిన రాధారామన్ దాస్ ఆయా కేంద్రాలకు సంబంధించి లొకేషన్లను ట్విట్టర్లో షేర్ చేశారు. ఇదిలా ఉంటే భారత్కు చెందిన ఆయుధ తయారీ సంస్థలు ఐరోపా కస్టమర్ల ద్వారా యుక్రెయిన్కు పేలుడు పదార్థాలను తరలిస్తూ ఉన్నాయని, దీనిపై రష్యా ఆందోళన వ్యక్తం చేస్తున్న న్యూఢిల్లీ అడ్డుకోలేదని రాయిటర్స్ సంచలన నివేదిక ప్రచురించింది. భారత్, ఐరోపా ప్రభుత్వాలు రక్షణ రంగానికి చెందిన పదకొండు మంది అధికారుల ఇంటర్వ్యూలతో పాటు అందుబాటులో ఉన్న కస్టమ్స్ డేటాను విశ్లేషించి ఈ నివేదికను రూపొందించింది. కస్టమ్స్ డేటా, రక్షణ వర్గాల ప్రకారం రష్యాకు వ్యతిరేకంగా యుక్రెయిన్ రక్షణకు మద్దతుగా ఆయుధాల సరఫరా ఏడాదికి పైగా సాగిందని నివేదిక పేర్కొంది. భారతీయ ఆయుధ ఎగుమతి నిబంధనల ప్రకారం ఆయుధాల కొనుగోలు చేసే సమయంలో వాటి వినియోగాన్ని కొనుగోలుదారులు తప్పనిసరిగా ప్రకటించాల్సి ఉంటుంది. ఒకవేళ నిబంధనలు ఉల్లంఘించి వేరే అవసరాల కోసం అనధికారికంగా వాటిని బదిలీ చేస్తే భవిష్యత్తులో కొనుగోలు ఒప్పందం రద్దవుతుంది. భారత్ నుంచి యుక్రెయిన్కు ఆయుధాలు చేరుతున్న అంశాన్ని రెండు సందర్భాల్లో రష్యా లేవనెత్తింది. గత జూలైలో విదేశాంగ మంత్రి జైశంకర్తో జరిగిన సమావేశంలో మాస్కో మంత్రి సెర్గీ లావ్రోవ్ ప్రస్తావించినట్లు భారత అధికారులు చెప్పినట్లు నివేదిక తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.